హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో javadhu యూజెస్ ఏంటో తెలుసుకుందామండి. javadhu అనేది చాలా మంచి అరోమాని ఇచ్చేటువంటి సుగంధ ద్రవ్యం అండి. ఈ జవ్వాదిని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందామండి. టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, అలాంటి టిష్యూ పేపర్స్ తీసుకొచ్చేసుకొని అందులో మనం కొంచెం కొంచెంగా దీనిలో వేసేసుకొని చాక్లెట్ టైప్ లో అయినా చేసుకోవచ్చు, చిన్న పొట్లీస్ లాగా కూడా ప్యాక్ చేసుకోవచ్చు అండి. అక్కలు ఉండలు పెడుతూ ఉంటాం కదండి బట్టలలో, అలాంటివి కొంతమందికి ఆ స్మెల్ పడదు. సో అలాంటి వాటిలో కూడా ఇలాంటి పొట్లాలు కట్టేసేసి వేసుకోవచ్చు. లెదర్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, లెదర్ ఎలా స్మెల్ వస్తుంది, అలాంటి స్మెల్ రాకుండా ఉండడం కోసం కూడా ఆ లెదర్ బ్యాగ్స్ లో కూడా వేసేసుకోవచ్చు. అంతేకాకుండా మనం గంధం పెడుతూ ఉంటాం కదా, గంధంలో వేస్తే కూడా మంచి స్మెల్ వస్తుందండి. కుంకుమలో కలిపితే కూడా చాలా మంచి అరోమా అయితే వస్తుంది. స్ప్రే చేసుకుంటాం కదండి, స్ప్రే కాకుండా మనం ట్రెడిషనల్ గా సాంప్రదాయంగా జస్ట్ ఇలా తీసేసుకొని కొంచెం ఇలా రాసుకున్నట్లయితే అది మనకి డే అంతా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా ఇది మా చిన్నప్పటి నుంచి మేము ఈ javadhu అయితే వాడుతున్నాము. మా అన్నయ్య తీసుకొచ్చేవాడు. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, అలాంటి కలశంలో కూడా వేయటం మూలన అంటే అమ్మవారికి సువాసన భరితమైనవి అంటే ఎంతో ఇష్టం కదా, సో అందుకోసమని గంధంలో వాడండి, అక్షింతలలో కలపండి, అలాగే నీళ్ళలో వేయండి, ఆ పువ్వులతో మనము పెడుతూ ఉంటాం కదా షోకేజ్ లో, వాటిలో కూడా వేయండి. అప్పుడప్పుడు రూమ్ ఫ్రెషనర్ గా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. స్ప్రే చేసేయండి కర్టెన్స్ కి వాటికి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. మంచి మూడ్ అంటే హ్యాపీ మూడ్ కూడా ఉంటుందండి. పాజిటివ్ వైబ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.